Hi guys, welcome back to D S R P vlogs. ఈరోజు ఇప్పుడు వచ్చే స్కూల్ నుంచి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. మీకు చెప్పాను కదా మా అమ్మమ్మ హైదరాబాద్ వెళ్ళిందని, ఇవాళ వచ్చింది మార్నింగ్. ఇప్పుడు మాకు వచ్చాయి.
హైదరాబాద్ ఫంక్షన్కి వెళ్ళిందండి, ఫంక్షన్కి వెళ్ళింది. సో ఫంక్షన్కి మేము కూడా వెళ్ళాలి, కానీ కొన్ని మా పాపకి ఎగ్జామ్స్ వల్ల మేము వెళ్ళలేకపోయాము. సో అక్కడైతే కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు ఇద్దరు ఇచ్చారు. సో అవైతే మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను.
ఫస్ట్ మెయిన్ మా మా మల్లేశ్వరమ్మకి thanks చెప్తున్నాను. నా కోసం మిక్చర్ స్నాక్స్ పెట్టింది, స్నాక్స్ ఇచ్చింది. చూపిస్తాను అది ఫస్ట్ చూడండి గైస్. Thanks అమ్మమ్మ. ఓకే గైస్, ఇప్పుడైతే ఆ రిటర్న్ గిఫ్ట్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం.
అది అక్కడ కాదు, మేము ఇచ్చింది
ఏమేమి ఇచ్చింది మమ్మీ? ఏమేమి ఇచ్చారు వాళ్ళు?
చూద్దాం.
ఫస్ట్ అయితే బాక్స్ ఇచ్చారు గైస్,
ఇవైతే అమ్మాయి తరపు వాళ్ళు ఇచ్చారు.
చూద్దాము. నేను ఓపెన్ చేస్తాను గైస్. ఫస్ట్ అయితే ఒక్కొక్కటి తీద్దాము గైస్.
మార్నింగ్
ఇదిగోండి, ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం చూడండి. ఓకే, అన్బాక్సింగ్ చేద్దాం. వీళ్ళు పొద్దున్న నుంచి అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నారంట, కానీ నా కోసం ఆగారంట.
మణికంఠ స్కూల్కి వెళ్ళాడని ఇప్పటిదాకా చేయలేదు, ఇది వచ్చాక స్టార్ట్ చేసాం.
చూడండి గైస్, బాక్స్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇలా ఫస్ట్ ఇలా కవర్ వచ్చింది, తీయాలి. దానిపైన ఇంకో కవర్ వచ్చింది.
ఇది వచ్చేసి అమ్మాయి తరపు వాళ్ళు ఇచ్చారు. మమ్మల్ని పిలిచింది కూడా అమ్మాయి తరపు వాళ్ళే ఫంక్షన్ కి.
పెట్టుకో. ఇదేంటి మమ్మీ? ఫస్ట్
ఇది పసుపు కుంకుమ.
ఓకే, ఫస్ట్ దాంట్లో పసుపు కుంకుమ వస్తాయి. పైన ఓపెన్ చేయాలి
ఇదివరకు అట్లా ప్యాకెట్లు అయితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇట్లా కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. పసుపు కుంకుమ తాంబూలం
కుంకుమ. ఓకే గాయస్, ఇప్పుడు వచ్చేసి బ్యాంగిల్స్. మా మమ్మీకి బ్యాంగిల్స్ ఇచ్చారు చూడండి. చూపిద్దాం
సిక్స్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు తాంబూలం.
గైస్. ఎలానే డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చారు.
మంచిగా ఓపెన్ చేసి
ఓపెన్ చేద్దాం ఇప్పుడు వీటిని.
ఓపెన్ చేయి డ్రై ఫ్రూట్స్ ఒకసారి.
ఓపెన్ it yes. చూడండి, ఇది విండిదో వెండిదో మాకు కూడా తెలియదు.
క్యాషు, జీడిపప్పు,
కాజు, పిస్తా, ఇంకా బాదం, ఇంకా కిస్మిస్. మూడు తిందాం.
సో ఇది వచ్చేసి ప్లేట్ అండి, బాగుంది. ఇది మన పూజ సామా పూజ అప్పుడు వాటప్పుడు మనం డెకరేషన్ చేసుకోవచ్చు, ఇందులో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, బాగుంది.
ఇంకా స్టాండ్ లాగా కూడా వచ్చింది.
మనం డైనింగ్ టేబుల్ మీద అట్లా డెకరేషన్
బర్త్డే చాక్లెట్స్ తెచ్చుకోవచ్చు.
అన్నిటి పూజ అలంకరణ అప్పుడు అన్నిటి చేసుకోవచ్చు దీంట్లో.
నెక్స్ట్
ఇంకా సో దీపపు కుందులు,
కుందులు నెక్స్ట్ చూసారు కుందులు
కామాక్షి దీపం కుందులు, మీనాక్షి కదా.
గ్యాస్ మర్చిపోయి మీనాక్షి దీపం కుందులు అన్న.
సో ఇవైతే రెండు ఇచ్చారు,
ఇలా వచ్చినప్పుడు దాచి పెట్టుకోండి గాయస్, దేనికైనా మీకు మంచి కనిపిస్తాయి.
రెండు
చూడండి రెండు వచ్చాయి, రెండు ఉన్నాయి. ఇదిగోండి రెండు ఒకే కలర్. నెక్స్ట్ అది అయిపోయింది గైస్. ఇది కూడా ఇచ్చారు, చూద్దాం మీకు కూడా అన్బాక్సింగ్ చేసి చూద్దాం.
దీంట్లో చాక్లెట్స్ వచ్చినాయి. దీంట్లో మా బాబు పొద్దున్న స్కూల్కి తీసుకెళ్ళాడు, చాక్లెట్స్ కూడా వచ్చినాయి.
ఫస్ట్ ఇంట్లో ఒకటి వచ్చింది guys, blouse, pink colour blouse మామూలు చూపిస్తుంది. ఇదైతే
ఇది అబ్బాయి తరపున వాళ్ళు ఇచ్చింది
అబ్బాయి తరపున వాళ్ళు ఇచ్చింది ఇది. అయితే పింక్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ పీస్
బ్యాంగిల్స్, ఇంకో బ్యాంగిల్స్ గాయస్.
బాగుంది, ప్యాకింగ్ ప్యాకింగ్ బాగుంది.
ప్యాకింగ్ బాగుంది గాయస్. గాయస్ పసుపు కుంకు పసుపు కుంకుమ నేను ఫస్ట్ చూసి ఫస్ట్ చూసి నేను ఉంగరం అనుకున్నాను, ఇలా పెట్టుకుని ఉంగరం అనుకున్నాను.
సరే బ్యాంగిల్స్
కానీ ఓపెన్ చేసి చూస్తే పసుపు కుంకుమ చూడండి ఇలా ఉన్నాయి చిన్న చిన్నగా బాక్స్ అయితే పెట్టేసి.
అమ్మాయి వాళ్ళు ఇచ్చిందేమో ఇట్లా వచ్చింది పసుపు కుంకుమ, ఇది ఒక మోడల్. అబ్బాయి వాళ్ళు ఇచ్చిందేమో ఇలా బాస్కెట్ మోడల్లో వచ్చింది.
గాయస్ ఇప్పుడైతే జాడి జాడి లాంటిది వచ్చింది.
ఇవి బ్యాంగిల్స్ అబ్బాయి తరపున వాళ్ళు ఇచ్చారు. ఉండగా
గాయస్ మేము వెళ్ళుంటే మాకు వచ్చాయి, కానీ మా అమ్మమ్మ వెళ్ళింది. మమ్మీ నువ్వు వెళ్ళుంటే నీకు వచ్చాయి కదా మమ్మీ, కానీ ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఇచ్చాయి నాకు కూడా. అక్కకి ఎగ్జామ్స్ అని నేను వెళ్ళలేదు. నేను వచ్చినాయిగా, అమ్మమ్మకి వచ్చినాయిగా, అమ్మమ్మకి వస్తే మనకి వచ్చినట్టే.
ఇది బాగుంది కదా,
గాయస్ మా మమ్మీ అంటే ఎప్పటి నుంచో కొన్నాము.
అప్పటి నుంచో ఇలాంటివి కొందామని, కానీ ఇప్పుడు నాకు గిఫ్ట్ లాగా వచ్చినాయి.
మా మమ్మీ లక్ గాయస్, అదృష్టం దేవుడు ఇచ్చాడు పైనుంచి. రెండు ఇలా ఉన్నాయి,
రెండు వచ్చినాయి, రెండు కుందులు,
లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి.
రెండు లక్ష్మీదేవి కదా ఇవి. కామాక్షి, ఇటు కామాక్షి కుందులు అంటారు, దీపపు కుందులు. నాకు వీటన్నిటిలో బాగా ఏది నచ్చింది చెప్పనా, ఇది బాగా నచ్చింది.
నేను కేర్ఫుల్ గా ఉండాలి,
ఇంకా పసుపు, ఇందులో పసుపు కుంకుమ.
దేవుడికి పెట్టుకోవాలి.
పొద్దున్న మణికంఠకి తెలియక వాడు ఏదో బొమ్మ అనుకుంటున్నాడు, తర్వాత అప్పుడు చెప్తే తెలిసింది వాడికి పసుపు కుంకుమ.
ఫస్ట్ మార్నింగ్ చేసి అది బొమ్మ రింగ్ అనుకున్నా,
నేను అందుకే చెప్పాను.
అది ఎలా ఓపెన్ చేస్తారు అంత గుడ్డుగా?
అవి పాసు
వాటర్ బాటిల్ చేస్తారు. ఇది వచ్చి వాటర్ బాటిల్ క్యాప్
ఇది కూడా ముద్దుగా బాగుంది.
ఇది నచ్చలేదు, ఇంకేమి ఏం నచ్చలేదా?
అన్ని నచ్చినాయి కాకపోతే బాగున్నాయి, ఐడియా బాగుంది వీటి ఐడియాస్. ఇదివరకు అయితే ప్యాకెట్స్ లో ఇచ్చేవాళ్ళు పసుపు కుంకుమ, ఇప్పుడేమో ఇట్లా కొత్త కొత్త మోడల్స్ లో వేస్తున్నారు.
నాకైతే నాకైతే అన్నిట్లో ఏమనిపిస్తుంది అంటే ఇది నచ్చింది, మళ్ళీ ఇది నచ్చింది, అంతే గైస్.
చిన్నగా పడిపోతుంది పడిపోతుంది పసుపు.
ఇంకా
మా మణికంఠకి ఇవి నచ్చినాయి బాగా, తినేవి కాబట్టి.
గైస్ ఇదే ఇది మాకు వచ్చి ఇవి మాకు వచ్చిన గిఫ్ట్.
అండ్ చాక్లెట్ కూడా వచ్చింది మా మనకి.
ఇదైతే మాకు వచ్చాయి రిటర్న్ గిఫ్ట్ గా మా అమ్మమ్మ ఎంగేజ్మెంట్ వెళ్తే. సో ఫైనల్ గైస్ ఇవి మాకు వచ్చినాయి.
సమ్మర్ లో పెళ్లి ఉంది, అప్పుడు వెళ్తాం సమ్మర్ లో పెళ్లికి. మేలో మ్యారేజ్ ఉంది,
ఇదే పెళ్ళి ఇదే, కానీ ఇది ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగింది.
ఎంగేజ్మెంట్ కి వెళ్ళింది నేను.
సో ఫైనల్లీ ఇదైతే వచ్చాయి గైస్ రిటర్న్ గిఫ్ట్స్.
ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే జరిగింది ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్ ఫ్రైడే
వాళ్ళు ఉన్నారు.
అక్కడ మా చెల్లి వాళ్ళు మా మా చుట్టాలందరూ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చింది అమ్మమ్మ.
మా
ఇవాళ వచ్చింది,
ఈ వీడియో చూసి అందరూ మనకి thanks చెప్తున్నాను. మా వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరూ ఉన్నారు హైదరాబాద్ లో, మా పెద్దనాన్న వాళ్ళు, మా బాబాయ్, మా మాయ.
అందరు ఉన్నారు అక్కడ, చుట్టాలు అందరూ ఉన్నారు. సో అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళి రెండు రోజులు ఉండి వాళ్ళు వచ్చారు, మార్నింగ్ వచ్చారు వాళ్ళు మార్నింగ్. అండ్ ఇది పొద్దునే చేయాలి కానీ మా బాబు అయితే ఊరుకోలేదు పొద్దున్న వాడి కోసమని ఇప్పుడు దాకా ఆగి ఇప్పుడు చేసాము. పెద్దగా
అమ్మ ఇందాక చూస్తున్నా ఏంటిది ఇంత పెద్దగా ఉంది ఫ్లవర్ లాగా,
క్యాలీఫ్లవర్
క్యాలిఫ్లవర్ ఇంత పెద్దదా?
పొద్దున మా డాడీ నేను బయటకు వెళ్ళాము, డాడీ తాతయ్య వాళ్ళు రైస్ వేసారుగా ట్రాన్స్పోర్ట్ లో, అది తీసుకొద్దామని వెళ్ళాము. వెళ్తే అక్కడ కనిపించాయి అనమాట కాలీఫ్లవర్, బాగున్నాయి చూడగానే నచ్చినాయి కాలీఫ్లవర్.
ఎంత ఎంత ఇది పెద్దది? ఒక వన్ హండ్రెడా fifty ఎంత పెద్దది?
Fifty rupees fifty rupees. అయితే దీంతో నీకు కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అలా తింటావుగా, సరే ఉంటదిలే అని తీసుకొచ్చా. డాడీ తీసుకున్నాడు
ఓకే
నీకోసమే.
మళ్ళీ
సండే కానీ ఎప్పుడైనా sixty five cauliflower sixty five చేసి అప్పుడే ఉపయోగపడింది. ఇంకా అది చూపించాం ఇందాకే.
అందరు thanks. ఇచ్చారా?
ముందుగా అమ్మమ్మకి thanks చెప్పు, మల్లేష్ అమ్మమ్మకి.
ముందుగా మా మల్లేశ్వర మామకు thanks ఇచ్చారా? టేస్ట్ అయితే మీకు కొంచెం ఇది
thanks అక్క, నాకు మిక్సర్ పంపించినందుకు. సూపర్.
సూపర్
ఇంకా అందరు మన వీడియోస్ చూస్తారంట, మరి వాళ్ళకి చెప్పు, లేదత్త వాళ్ళందరూ చూస్తారంట.
టేస్ట్ మమ్మీ నువ్వు. మా అత్త అమ్మమ్మ అందరికీ మా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా పంపించండి మా వీడియోస్. ఇది guys ఈ రోజు వీడియో వచ్చేసి.
మా వీడియోస్ అందరూ చూడండి, ఇంకా మేము ఇంప్రూవ్ చేసుకుంటాం మా వీడియోస్ ని. అందరూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
ఇంకో వీడియో కలుసుకుందాం. Take care, bye bye.